తెలివిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకొని బీజేపీని తెచ్చుకొని వీళ్ళు కూటమికి వెళ్ళి సక్సెస్ అయ్యారు. ఓట్లు రావడంతో అక్కడ కావాల్సింది కాదు, సీట్లు గెలవాలనేటువంటి ఒక అంటే మ్యాజిక్ ఫిగర్ని గెలవాలనే ఉద్దేశంతో వీళ్ళు పొత్తుకు వెళ్ళి గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు కనుక పొత్తుకు వెళ్ళకపోతే నీకు నలభై శాతం ఓట్లు రావు. ఎందుకు రావంటే ఎంతోమంది వైఎస్ఆర్సీపీలో జనసేన పార్టీ కోసం ఓట్లు వేద్దాం అనుకున్నటువంటి ఎంతోమంది వీళ్ళిద్దరూ కలవడం వల్ల తెలుగుదేశం పార్టీతో వెళ్ళడం ఇష్టం లేక జనసేనకు ఓటేద్దాం అనుకున్న చాలామంది ఇంకా నీ దగ్గరే ఉన్నారు. వా ఆ ఈక్వేషన్స్ అన్నీ ఆ నాయకులు కానీ, ఆ సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ కానీ, నియోజకవర్గ మండల స్థాయి నాయకత్వం అంతా నెక్స్ట్ వచ్చి నాలుగు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుందో చూద్దురు. కానీ ఎందుకనంటే మా దగ్గర ఎంతోమంది తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి జనసేన పార్టీ కన్సల్టేషన్ అవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడన్న సింపతి ఓటు కానీ, రెండు వేల ఇరవై నాలుగులో మనం ఓటేద్దాంలే మనవాడి కన్నా అనుకున్నటువంటి చాలామంది ఇంకా పోలరైజ్ పూర్తి స్థాయిలో అవ్వలేదు. అది కొంతవరకు పోలరైజ్ అయ్యి స్టెబిలైజ్ అయింది. ఆ స్టెబిలైజ్ అయిన ఓటు ఇప్పుడు ఆయనకే ఉంటుంది. అందుకని ఈ గెలిచిన ఇరవై ఒక్క సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన దాంట్లో అరవై ఒక్క శాతం ఓట్లు సాధించినటువంటి జనసేన మరింత బలం పుంజుకొని ముందుకెళ్తుంది రేపు పొద్దున కాలంలో. అది నేను చెప్పినట్టుగా ఒకటి సింపతి, ఒకసారి చూద్దామని, లేకపోతే కమ్యూనిటీ ఓటు, లేదంటే సెకండరీ, లేదంటే మండల స్థాయి నాయకత్వం చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి హోల్డ్ని, ఓటింగ్ హోల్డ్ని దీనికి ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, వస్తారు. కాబట్టి ఆ భయం వీళ్ళ ఉంది కాబట్టి పదే పదే తెలుగుదేశం పార్టీ కన్నా కూడా వీళ్ళు ప్రమాదకరంగా అనుకునేటటువంటి జనసేన పార్టీ మీద వీళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద ఈ విధమైనటువంటి పిచ్చి ప్రలాపం పేలుతున్నారన్నమాట. సో.